వన్ జ్యోతిష్య నేపథ్యం: ఈ రోజు మీనం రాశి మీద గురుగ్రహం దయ చూపిస్తుండగా శని నియంత్రణతో కొంత ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రాహుకేతు స్థానాలు మీ ఆధ్యాత్మిక దృష్టిని మరింత బలపరుస్తున్నాయి. ఇక్కే ఉద్యోగం, వ్యాపారం. పనిలో సృజనాత్మకత పెరుగుతుంది. intuitional ఆలోచనల ద్వారా కొత్త అవకాశాలు కనిపించవచ్చు. అయినప్పటికీ అతి త్వరిత నిర్ణయాలు తీసుకోవద్దు. మూడు డబ్బు ఆర్థిక స్థితి. ఖర్చులపై జాగ్రత్త వహించాలి. ఆర్థిక వ్యవహారాల్లో సమగ్ర పరిశీలన అవసరం. పెట్టుబడులు వేయడంలో జాగ్రత్త తీసుకోండి. నాలుగు సంబంధాలు, కుటుంబం. కుటుంబ సభ్యులతో అనుబంధాలు మరింత మెరుగుపడతాయి. దాతృత్వ భావం వలన మీకు సంతృప్తి కలుగుతుంది. దివ్యాచారాలు, ధ్యానంతో మనఃశాంతిని పెంచుకోండి. శరీరానికి సరైన విశ్రాంతి ఇచ్చండి. సాగవి ఈ రోజుకు శుభకార్యం పరిహారం: దాతృత్వం చేయడం, పేదలకు సహాయం అందించడం మీ ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. సాయంకాల ప్రార్థనలతో కృతజ్ఞత చూపండి. ఏడు ముఖ్య నిర్ణయాల కోసం వైద్య, చట్ట, ఆర్థిక అంశాల్లో మీ స్వంత భావనపై మాత్రమే ఆధారపడకండి. ఎప్పుడూ నిపుణుల సలహాలు తీసుకోవడం ఉత్తమం.